రాష్ట్రంలో వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఆ మూడు వర్గాలకు మొండి చేయి అయితే చూపించడం జరిగిందనమాట. దివ్యాంగులు, డప్పు కళాకారులు, హిజ్రాలు ఇక్కడ ఆదరును జగన్ అయితే పట్టించుకోలేదు. గత తెదేపా ప్రభుత్వం 5 ఏళ్ల వ్యవధిలో దివ్యాంగుల పెన్షన్ను వైకల్య శాతం ఆధారంగా 500 నుంచి 3000కు పెంచింది. డప్పు కళాకారులు, హిజ్రాలకు నెలకు 3000 చొప్పున అయితే అందజేశారనమాట. తర్వాత అధికారంలోకి వచ్చిన జగన్ తన 5 ఏళ్ల పాలనా కాలంలో వీరికి పైసా కూడా పెంచలేదు. ప్రస్తుతం 8.07 లక్షల మంది దివ్యాంగులు ఉన్నారు. 63,000 మంది డప్పు కళాకారులు ఉన్నారు. 2,272 మంది హిజ్రాలు పెన్షన్లు అయితే పొందుతున్నారు. వీరికి మాత్రం రూపాయి కూడా పెంచలేదన్నమాట. సో ముఖ్యంగా దివ్యాంగులకి ఎవరికి పెంచినా ముఖ్యంగా దివ్యాంగులకి అయితే పెంచాలన్నమాట. అందుకే ఇప్పుడు మనకి కొత్తగా వచ్చే ప్రభుత్వం ఏదైతే ఉందో వారు కూడా అయితే పెన్షన్ అయితే పెంచబోతున్నారు. ఇక ప్రధాన ప్రతిపక్షం టీడీపీ వారైతే దివ్యాంగులకు 6,000 రూపాయలు అయితే పెన్షన్ ఇవ్వాలని చెప్పి డిసైడ్ అవుతున్నారన్నమాట. అలాగే డప్పు కళాకారులకు కావచ్చు, హిజ్రాలకు కావచ్చు, వారికి కూడా పెంచబోతున్నారు. సో మరి జగన్ గారి మేనిఫెస్టో వచ్చిన తర్వాత తెలుస్తుంది ఎంత పెంచుతారు ఏంటనేది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. అప్డేట్ రాగానే మళ్ళీ వీడియో రూపంలో మీకు తెలియజేస్తాను. పెన్షన్లకు సంబంధించి ఏ అప్డేట్ అయినా మన ఛానల్ ద్వారా అందించడం జరుగుతుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.